హాయ్ అండి, ఈ ఆరు బాటిల్ అయితే ఆరు లీటర్లు నువ్వుల నూనె, రెండు లీటర్లు అయితే వేరుశనగ నూనె. ఈ హైదరాబాదు అహ్మద్ అహ్మద్ కరీముద్దీన్ గారు అయితే ఆర్డర్ అయితే పెట్టారండి. ఇప్పుడైతే వాళ్ళకి ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ప్యాకింగ్ అయితే చూడండి అలాగే.
హాయ్ అండి, మనకి పార్సిల్స్ అయితే చాలా ఆర్డర్లు అయితే వస్తున్నాయండి. నేను పార్సిల్ అయితే చాలా చేస్తున్నాను. మనకి నువ్వుల నూనె, వేరుశనగ నూనె మనం పక్కా ఒరిజినల్ అయితే మనం సొంతంగా ఆడిస్తున్నాం కాబట్టి మనకి ఆర్డర్లు అయితే చాలానే అయితే వస్తున్నాయి. నేను ఈ వీడియోలో అయితే చూడొచ్చు మీరు లాస్ట్ వరకుని మనకి ఎన్ని ఆర్డర్లు వచ్చినాయి ఏంటి అనేది కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మనం ఇప్పుడు ఈ పార్సిల్ అయితే హైదరాబాదు కరీముద్దీన్ గారికి అయితే పార్సిల్ అయితే ఒక రెండు వేరుశనగ నూనె, ఆరేమో నువ్వులు నూనె, నువ్వుపప్పు నూనె మనమైతే ఆర్డర్ అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇందులో మీకు చాలా ఆర్డర్లు అయితే ఉన్నాయండి. మనం చాలా అయితే పంపుతున్నాను. మనం ఈ లాస్ట్లో వీడియోలో ఉంటాయి మీకు ఆర్డర్లన్నీ. కొన్ని వీడియోలు చేస్తున్నాను, కొన్ని వీడియోలు అయితే చేయట్లేదు, ఎందుకంటే అంత టైం ఉండట్లేదు ఆర్డర్లు పంపడానికి. అందుకని కొన్ని అయితే చేస్తున్నాను, కొన్ని వాటికి చెప్తున్నాను, కొన్ని వాటికి చెప్పట్లేదు. మ్యాక్సిమం చాలా మట్టుకు అయితే చెప్తున్నానండి. మీకు ఎవరికైనా సరే మీకు మీ పార్సిల్ పంపడం, మీ పార్సిల్ ఎలా తయారు చేస్తున్నాను ఏంటనేది కూడా మీరు ఇందులో చూసుకోవచ్చు. అలాగే మీకు ఏం కావాల్సినా కడే ఏం కావాల్సినా సరే నాకు వాట్సాప్లో ఈ ఫోన్ నెంబర్ అయితే పెడతాను. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. ఈ ఫోన్ నెంబర్కి మీకు ఏం కావాల్సినా సరే వాట్సాప్లో పలానా నాకు నువ్వుల నూనె కావాలి, వేరుశనగ నూనె కావాలి అని వాట్సాప్లో నాకు రాసేయండి. రాసేస్తే నేను ఆ మెసేజ్ అయితే వెంటనే చూడకపోయినా తర్వాత అయినా చూస్తాను. చూసి మీకు రిప్లై అయితే ఇస్తాను. కంపల్సరీ మీకు రిప్లై అయితే ఇస్తాను. రిప్లై ఇచ్చి మీకు మీరు ఏం కావాలి పక్కాగా తీసుకుంటాను అనుకున్న వాళ్ళందరూ కూడా మీరు అడ్రస్ అయితే పెట్టేయండి. దాంట్లో మీ పూర్తి అడ్రస్ పిన్ కోడ్తో సహా పెట్టేశారనుకో, నేనైతే మేము పార్సిల్ అయితే రెడీ చేసుకుని మీకు అప్పుడైతే నేను చెప్పడం అయితే జరుగుతుంది. మీకు వాట్సాప్లో మీరు ఏం కావాలనేది కూడా రాసేయండి. ఓకేనండి. మీరు ఈ పార్సిల్ అయితే ఇలాగైతే రెడీ చేస్తానండి. నేను రెడీ చేసి మీకు పక్కాగా పంపడం అయితే జరుగుతుంది. మనం చాలా ఆర్డర్లు అయితే పంపామండి. ఎక్కడ కూడా మనకు ఒకటే ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అయితే లేదు. పక్కాగా మీకు పార్సిల్ నేను ఆర్డర్ తీసుకున్న కాడ నుంచి మీకు పార్సిల్ మీకు అందే వరకు కూడా నేను టచ్లో అయితే ఉంటాను. మీకు ఫోన్ ద్వారా మీకు టచ్లో అయితే ఉంటాను. వాట్సాప్లో అయినా మీకు మెసేజ్లు అయితే పెడతా ఉంటాను.
అండి ఇది ఎనిమిది బాటిల్ అండి. ఇది ఎనిమిది బాటిల్, ఆరు బాటిల్ ఏమో నువ్వుల నూనె, రెండు బాటిల్ ఏమో వేరుశనగ నూనె. అది కరీం కరీముద్దీన్ గారిది అండి. ఇది హైదరాబాద్లో కరీముద్దీన్ గారిది. పార్సిల్ అయితే రెడీ. ఇంకైతే అటు బాక్స్లో పెట్టాడు. ఏమవుదండి ఇది ఇంకా
మీకు ఇవే కాదు, మీకు ఏవైనా సరే మీకు మీకు నా దగ్గర ఉన్న ఈ ఐటమ్స్ ఏవైనా సరే పక్కా ఒరిజినల్ అయితే పంపడం అయితే జరుగుతుందండి. అలాగే డ్రై పీస్ డ్రై పీస్ ఎండ్రీలు ఎండ్రీలు అయితే పక్కా మంచి క్వాలిటీ అయితే పంపుతున్నానండి. పక్కా నెంబర్ వన్ క్వాలిటీ అన్నమాట. ఎండ్రీలు పెద్ద రైలు మంచి నెంబర్ వన్ క్వాలిటీ. అంటే ఎండ్రీల్లో నాలుగైదు రకాలు ఉంటాయి, కానీ అవి కాదు, మన గోదావరి రైలు మంచి క్వాలిటీ అయితే పంపుతున్నాను. అలాగే ఎండి చేపలు కూడా మంచి క్వాలిటీ పంపుతున్నాను. మెత్తల్లో, రొయ్యి పొట్టు, పాల మెత్తలు ఇవన్నీ కూడా పంపుతున్నాను. డ్రై పీస్ డ్రై పీస్ మీకు ఏం కావాల్సినా సరే చెప్పొచ్చు, అవి కూడా నేను పంపడం అయితే జరుగుతుంది. పార్సిల్ అయితే నేను ఎలాగైతే రెడీ చేస్తానండి. పార్సిల్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ చూడొచ్చు. మీకు పార్సిల్ చేసి నేను ఇక్కడ నుంచి మనకి ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు అయితే రావులపాలెం తీసుకెళ్ళి ఆర్టీసీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే డిటీడీసీకి తక్కువగా రెండు మూడు అలా ఉన్నాయనుకోండి, అయితే డిటీడీసీకి అయితే ఇచ్చేస్తాను. అవి అయితే ఇంటికి వచ్చేస్తాయన్నమాట. అవి హైదరాబాద్కి అయితే మన కిలోకి వచ్చి యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు కొరియరు. దీనికైతే డిటీడీసీకి ఈ ఆర్టీసీకి అయితే మనకు పది తొమ్మిది కేజీలు ఉన్నా కూడా, ఒక కేజీ నుంచి తొమ్మిది కేజీలు ఉన్నా కూడా హైదరాబాద్కి అయితే నూట యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇది నేనైతే ఎక్కువ మ్యాక్సిమం అన్నీ కూడా ఆర్టీసీకి అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అన్నీ కూడా మూడు ఐదేసి నాలుగేసి ఆరేసి అలా ఉంటున్నాయి కాబట్టి అన్నీ కూడా నేను ఆర్టీసీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఎక్కువగా. తక్కువగా ఒక్కోటి రెండేసి మూడేసి ఉన్న వాళ్ళు అయితే డిటీడీసీకి అయితే ఇస్తున్నాను. లేదు వెంటనే చేరిపోవాలంటే అవి కూడా ఆర్టీసీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఈ పార్సిల్ అన్నీ కూడా నేను పంపడం అయితే జరుగుతుందండి. ఈ పార్సిల్ ఎలా తయారు చేస్తున్నాను ఏంటి అనేది చూడండి. ఇంకో చా ఇదే పా పార్సిల్ మీకు ఇంకా చాలా పార్సిల్ అయితే రెడీ చేశాను. అవన్నీ కూడా ఇప్పుడైతే చూడవచ్చు మీరు. అన్నీ కూడా అంటే అన్నీ కూడా తీయడానికి అయితే కుదరట్లేదండి, కొన్ని కొన్ని తీస్తున్నాను. ఒక్కోసారి అయితే మొత్తం అన్నీ కూడా చెప్తున్నాను. మీకు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చండి. నేనైతే మీకు మీ ఆర్డర్ అయితే తీసుకుని మీకు ఆర్డర్ తీసుకున్న ఒక ఇరవై నాలుగు గంటల్లో మీకైతే కొరియర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన సరే నా ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను దీంట్లో. ఫోన్ నెంబర్కి అయితే అంటే ఇరవై నాలుగు గంటలు అంటే ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, ఉదయం ఇచ్చారనుకోండి, నేను సాయంత్రానికి అయితే కొరియర్ అయితే పార్సిల్ అయితే రెడీ చేసి పంపించడం అయితే జరుగుతుంది.
అయితే పార్సిల్ అయితే రెడీ అయింది.
ఒకవేళ సాయంత్రం ఇచ్చారనుకోండి, అదైతే ఇంక మర్నాడైతే పంపడం జరుగుతుంది.
వెల్లంగి స్వామి గారు, ఖమ్మం జిల్లా, వన్ లీటర్ అయితే నువ్వుల నూనె పార్సిల్ అయితే చెప్పారు. ఇంకోటి ఇదేంటి, మనకి అమౌంట్ అయితే వచ్చింది ఫోన్పేలోకి, కానీ అడ్రస్ లేదు, ఏమీ లేదు, ఫోన్ నెంబర్లో ఏ వాట్సాప్లో ఏం పెట్టలేదు. డబ్బులు అయితే వచ్చినాయి, పార్సిల్ చేసి రెడీగా ఉంచాను. మీరు ఎవరైనా నాకు ఇది రెండు లీటర్లదే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో అయితే పెట్టండి అడ్రస్తో సహా. నా దగ్గర అయితే అడ్రస్ అయితే లేదు, దీని అడ్రస్ పార్సిల్ చేసి పక్కన అయితే పెడుతున్నాను. నువ్వుల నూనె రెండు లీటర్లు.
వాట్సాప్ దొమ్మేటి లక్ష్మి గారని నాకు ఫోన్పే అయితే వచ్చిందండి డబ్బులు, కానీ నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ కానీ మెసేజ్ కానీ ఎటువంటిది లేదు. మీరైతే నాకు ఫోన్లో చెప్పడమే, నాకైతే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి నాకైతే అడ్రస్ అయితే పెట్టండి.
నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను ఇందులో. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. ఈ ఫోన్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. మెసేజ్ పెట్టారనుకో నేనైతే మీకు ఆర్డర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మీరు చూసారు కదా, ఇప్పుడు ఈ దొమ్మేటి లక్ష్మి గారు అయితే నాకు ఫోన్పేలో డబ్బులు అయితే వచ్చినాయి, మీకు అమౌంట్ అయితే వచ్చింది, పదకొండు వందలు అయితే వేశారు. కానీ అడ్రస్ లేదు, నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టలేదు, అలాగే నాకు వాట్సాప్లో అడ్రస్ కూడా పెట్టలేదు, అలాగే నాకు వాట్సాప్లో ఏమి కావాలనేది కూడా చెప్పలేదు. నాకు అలా అది చాలా ఇబ్బంది అండి ఇలాగా. ఎందుకంటే నాకు వాట్సాప్లో మీరు ఫస్ట్ అడ్రస్ పెట్టి మీకు ఏం కావాలనేది నాకు వాట్సాప్లో రాయండి, తర్వాత మీకు అది నచ్చిన తర్వాత మీకు అడ్రస్ పెట్టండి. ఆ తర్వాత నేను పార్సిల్ రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే నేను అడుగుతాను, అప్పుడైతే అమౌంట్ ఎదురుగాని. ఇలాగ ఇప్పుడు అడ్రస్ ఇంకో పార్సిల్ అయితే రెడీ చేసుకుంటున్నాను, అది పార్సిల్ చేసుకుని పక్కన పెట్టాలి. మీరు ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసి పెట్టిన తర్వాత మాత్రమే, ఇప్పుడు నేను అడ్రస్ పెట్టిన తర్వాత మాత్రమే నేను ఇది పంపగలను మీకు, లేకపోతే ఇది ఇలాగే ఉంటుంది.
ఓకే అండి, దొమ్మేటి లక్ష్మి గారి పార్సిల్ అయితే రెడీగా ఉంది, కానీ అడ్రస్ అయితే లేదు. నాకైతే అమౌంట్ అయితే వచ్చింది కానీ అడ్రస్ అయితే లేదు. అడ్రస్ అయితే పెట్టండి నాకు. ఫోన్పేలో స్క్రీన్ షాట్ ఫోన్పే చేసిన ఫోన్పే చేసిన అమౌంట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే నాకు స్క్రీన్ షాట్ అడ్రస్ కూడా పెట్టండి. ఓకేనండి. నువ్వుల నూనె వేరుశనగ నూనె అయితే మనకైతే ఆర్డర్లు అయితే చాలా వస్తున్నాయండి. మనకైతే అంతా కూడా ఒరిజినలే పంపుతున్నాను, ఎటువంటి కల్తీ అటా సెక్షన్ అయితే లేదండి, పక్కా ఒరిజినల్ ఇవన్నీ కూడా. అందరూ కూడా ఎంప్లాయర్స్ అందరూ కూడా బుక్ చేసుకుంటున్నారు. నాకు అడ్రస్ అయితే నాకు అమౌంట్ అయితే వేసేస్తున్నారు. నాకు నేను చెప్పకుండా అమౌంట్ అయితే వేయకండి. అమౌంట్ అనేది నాకు వాట్సాప్ మీకు అమౌంట్ నేను వేయమంటాను అప్పుడు ఎదురుగాను, అప్పుడు దాకా అమౌంట్ అయితే వేయకండి. అడ్రస్ అయితే పెట్టండి, ఏమేం కావాలో అందులో రాయండి, రాసేసి అడ్రస్ అయితే పెట్టండి. అడ్రస్ పెట్టిన తర్వాత అప్పుడు నేను పార్సిల్ రెడీ చేసుకున్న తర్వాత మీరు అమౌంట్ నేను చెప్తాను, అప్పుడు ఎదురుగాను. ఏ ముందు అమౌంట్ అయితే వేయొద్దు ఎవరు కూడానే. ఓకేనండి. మీకు నాకు అమౌంట్ నేను చెప్పిన తర్వాత అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టుదిగాను. ఓకేనండి. పార్సిల్ అయితే మనకి చాలా ఆర్డర్లు అయితే వస్తున్నాయండి. నేనైతే మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు అయిపోయింది, మళ్ళీ తర్వాత మళ్ళీ స్టాక్ ఆడించాను, మళ్ళీ ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ రిలీజ్ అవుతుందికి మళ్ళీ ఆ స్టాక్ అయితే మీకు మళ్ళీ రెడీగా ఉంటుంది. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో మీకు ఏమేమి కావాలి, నువ్వుల నూనె ఎన్ని ఎన్ని లీటర్లు కావాలి, వేరుశనగ నూనె ఎన్ని లీటర్లు కావాలనేది చెప్పండి. ఇప్పుడైతే మనం ఈ పార్సిల్ అయితే ఇద్దాం.
మనకి పార్సిల్ రెడీ అవుతుల్లోకి వర్షం అయితే దంచి కొడుతుందండి, గట్టిగా వస్తుంది వర్షం. ఇప్పుడైతే మనం ఇప్పుడు రావులపాలెం వెళ్ళాలి. వర్షం వర్షం తగ్గితే రావులపాలెం అయితే పట్టుకెళ్దాం అనుకుంటున్నాను. వర్షం ఏమో తగ్గడం లేదు. అంటే మన అన్నీ కూడా అట్టలు కదండి, వర్షానికి తడిసిపోతాయి, లేకపోతే పక్కాగా తీసుకుని అయితే వెళ్ళాలి. మీకు ఎవరికి ఏం కావాల్సినా సరే నాకు ఫోన్ అయితే ఫోన్లో నాకు చెప్పండి, మీకు అయితే పంపడం అయితే జరుగుతుంది. మంచి క్వాలిటీ నువ్వుల నూనె, వేరుశనగ నూనె. మనం రావులపాలెం అయితే వచ్చానండి వర్షంలో అన్నీ కప్పుకుని. మనకి రావులపాలెం ఆర్టీసీ కొరియర్ ఇది. ఇక్కడ కూడా వర్షం అయితే తగ్గలేదు ఫుల్గా. హాయ్ అండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మీకు ఇంకో వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఇది నువ్వు వేరుశనగ నూనె అండి. ఇది ఇదేమో నువ్వు పప్పు నూనె, ఇది నువ్వు పప్పు నూనె. మీకు ఎవరికి కావాల్సినా సరే నాకైతే ఆర్డర్ అయితే ఇవ్వండి. మీకు వాట్సాప్లో ఏం కావాలనేది రాస్తే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మీకు ఏం కావాల్సినా సరే నాకు వాట్సాప్లో చెప్పండి. అలాగే రమణ వీడియోస్ని యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మీకు ఏం కావాల్సినా సరే ఆర్డర్ అయితే ఇవ్వండి. అలాగే పచ్చిరొయ్యలు కూడా పంపుతున్నానండి, గోదావరి పచ్చిరొయ్యలు. మీకు అవి కూడా ఎవరికైనా కావాలితే చెప్పొచ్చండి. గోదావరి పచ్చిరొయ్యలు వచ్చి కిలో వచ్చి ఆరు వందలండి, యాభై అరవై కౌంట్. అది చాలా ఎక్సలెంట్గా ఉంటాయి పచ్చిరొయ్యలు. గోదావరి ప్యూర్ గోదావరి రొయ్యలు అన్నమాట. నువ్వుల నూనె ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి.